తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
దివంగత వ్యాపార దిగ్గజం రతన్ టాటా జీవితం, ఆయన ఆశయాలు అందరికీ ఆదర్శం. చనిపోయినా సమాజ సేవ కోసం ఆయన నిర్మించిన సామ్రాజ్యం ఎప్పటికీ చిరస్మరణీయం. ఆయనకున్న వేల కోట్ల ఆస్తిని పనివారికి, పెంపుడు కుక్కలకు ఇస్తూ వీలునామా రాసిన ఘనత ఆయనది. అలాంటి రతన్ టాటా ఓ రహస్య వ్యక్తికి తన ఆస్తిలో 500 కోట్లు ఇవ్వాలని వీలునామా రాశాడట. తాజాగా బయటపడ్డ ఆ వీలునామా చూసి ఆయన సన్నిహితులే ఆశ్చర్యపోయారు. ఆఖరి రోజులలో రతన్ టాటాకి మిత్రుడిగా గుర్తింపు తెచ్చుకున్న శంతను నాయుడుకు టాటా మోటార్స్లో కీలక బాధ్యతలు అప్పగించారు. ఆయన కంపెనీలో general manager and strategic initiatives హెడ్గా నియమితులయ్యారు. ఈ విషయాన్ని తానే స్వయంగా తన లింక్డ్ఇన్లో వెల్లడించారు. టాటా మోటార్స్లో strategic initiatives head and general మేనేజర్గా బాధ్యతలు స్వీకరిస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది. నా తండ్రి తన తెల్లటి చొక్కా, నేవీ ప్యాంటుతో టాటా మోటార్స్ ప్లాంట్ నుంచి ఇంటికి నడిచి వచ్చేవారు. ఆయన కోసం నేను కిటికీలో నుంచి చూస్తూ ఉండేవాడని, ఆ సంఘటన నాకు ఇంకా గుర్తుంది అని శంతను నాయుడు తన లింక్డ్ఇన్లో రాశారు. అయితే తాజాగా ఓ వ్యక్తికి తన ఆస్తిలో 500 కోట్లు ఇవ్వాలని రాసిన రతన్ టాటా వీలునామా బయటపడడం ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ రహస్య వ్యక్తి జంషెడ్పూర్కు చెందిన ట్రావెల్స్ వ్యాపారవేత్త మోహిని మోహన్ దత్తా అని మీడియాలో కథనాలు వస్తున్నాయి. మోహన్ దత్తా 6 దశాబ్దాలకు పైగా రతన్ టాటా దగ్గర నమ్మకంగా పనిచేశారు. తాజ్ గ్రూప్ ఆఫ్ హోటల్స్లో భాగమైన తాజ్ సర్వీసెస్తో 2013 నుంచి మోహన్ దత్తాకు చెందిన స్టాలియన్ ట్రావెల్స్ ఏజెన్సీ కలిసి పనిచేస్తుంది. టాటా గ్రూపునకు చెందిన అధికారులు తెలిపిన వివరాల ప్రకారం మోహన్ దత్తా టాటా కుటుంబానికి చాలా సన్నిహితంగా ఉండేవారు. రతన్ టాటా మరణించినప్పుడు దత్తా ఆయనతో ఉన్న అనుబంధం గురించి మాట్లాడుతూ రతన్ టాటా 24 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి తనకు తెలుసునని అన్నారు. తాను జీవితంలో ఎదగడానికి ఆయన ఎంతో సాయం చేశారని గుర్తు చేసుకున్నారు. డిసెంబర్ 2024లో ముంబైలోని NCPAలో నిర్వహించిన రతన్ టాటా జన్మదిన వేడుకలకు దత్తాను ఆహ్వానించినట్లుగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.